మనం ఈరోజు ఉదయం లేవగానే ప్రతి ఒక్కరం పేపర్లో చూసినట్లయితే, టీవీలో చూసినట్లయితే మనకు విషాద వార్తలు చాలా కనిపిస్తుంటాయి. రోడ్డు దాటుతూ వృద్ధురాలు మృతి, లేదా అతివేగంతో యువకుడు దుర్మరణం పాలయ్యాడు, ఇట్లాంటి వార్తలన్నీ మనం చాలా వింటుంటాం. అరవై ఏళ్ళు దాటిన పైబడినటువంటి వృద్ధులకు, చిన్నపిల్లలకు రోడ్డు ప్రమాదాలు కానీ ఇతరత్ర ప్రమాదాలు కానీ చాలా తక్కువ. మరి ఎవరికి వస్తాయి ఈ ప్రమాదాలు అంటే నడి వయసులో ఉన్నటువంటి మీకు, మాలాంటి వాళ్ళకి కొంత బిలో ఫార్టీ కానీ చిన్న వయసులో ఉన్నటువంటి మీకు, ముఖ్యంగా విద్యార్థులు చాలా రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. మనము ఒకసారి మీరు గమనించండి, ఒక సర్వే ఒక వన్ ఇయర్లో సర్వే తీసినట్లయితే దాదాపుగా స్టూడెంట్సే, చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి మేమేంటి కాన్సెప్ట్ తీసుకున్నామంటే రోడ్డు సైకాలజీ లేదా రోడ్ సేఫ్టీ, రోడ్డు భద్రత ఏదైనా అనొచ్చు. మనం ఎందుకు తీసుకున్నామంటే కళాశాలలో, పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు.